హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే పకోడీ అయితే వేస్తున్నాను. నేనైతే ఎలా వేస్తానో మా ఇంటి దగ్గర చూద్దరు కానీ, ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే చిన్నగా కోసేసుకుని కరివేపాకు అయితే వేసేసుకున్నాను. కారము పిండి అయితే చూపించాను కదా, ఆ విధంగా అయితే పక్కన పెట్టేసుకుని ముందుగా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. సాల్ట్ మనకు సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుని అవి మిక్స్ చేసేసుకోవాలి. బాగా వాటర్ వచ్చేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసాం కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం అంటే కొంచెం అల్లం వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితేని. బాగా మిక్స్ చేసుకుని వాటర్ రావాలి అందులో నుంచి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులో బియ్య పిండి కొంచెము, అలాగే శనగపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు మిక్స్ చేసుకోవాలి. కొంచెం కారము, పసుపు, మాది కొత్త కారం చూడండి ఎలా ఉందో. కారము పసుపు అయితే మిక్స్ చేసేసుకున్న తర్వాత మిక్స్ పట్టేద్దే కొంచెం వాటర్, ఎన్నో అది కొంచెం అంటే వాటర్ చేసి ముద్దలాగా అయితే కలుపుకోవాలి. పిండి ముద్దలాగా అయితే కలుపుకోవాలి. అంటే పకోడీ అనేది అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ నేను ఎలా చేసుకుంటాను అనేది మీకైతే చూపిస్తున్నా కానీ వీడియో పెట్టాను అనమాట. కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ పెట్టెక్కిన తర్వాత అయితే ఇంకా పకోడీ లాగా అయితే వేసేసుకోవాలి కదా. హైలో పెట్టుకోవాలి. కొంచెం హైలో పెట్టుకున్న చూడండి ఆయిల్ అయితే రెడీ అయింది. అప్పుడు కొంచెం కొంచెం పకోడీ లాగా అయితే వేసేసుకున్నాను. మీరు ఎలాగైనా వేసుకుంటారా నాకైతే కామెంట్ చేయండి. పకోడీ మీరు ఎలా వేసుకుంటారో కామెంట్. నేనైతే ఇలానే వేస్తాను ఫ్రెండ్స్. ఇది బియ్యం పిండి వేయడం వల్ల కొంచెం గుల్లగా అయితే కరకరలు అయితే క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తాయి, బాగుంటాయి. మీరు కూడా ఇలా ట్రై చేస్తుంటే నాకైతే కామెంట్ చేయండి. అలా అయితే వేగిపోయాయి కదా, రెండు వాయిల కింద నాకైతే రెండు వాయిల కింద వచ్చినాయి. రెండు వాయిల కింద తీసేసుకొని బుడ్డి దాకా ఉంది ఫ్రెండ్స్ మాది, బుడ్డి దాకాలు అయితే వేసేసాను పకోడీ అయితే. ఈరోజు మా స్నాక్స్ వచ్చి పకోడీ. చూడండి కారం కారంగా క్రిస్పీ క్రిస్పీగా అదిరిపోయింది. పకోడీ అయితే రెడీ. చూడండి పిండి చేతిలో చూపించేస్తున్నాను, నేను వేసాను లేదు మీకు తెలియాలి కదా, అదే చూపించేస్తున్నా. చూడండి పకోడీ అయితే ready. Videos please like, bye, ఉంటాను.